Online పుణ్యమా అని పుణ్యం పాపం అన్నీ అంతర్జాలంలోనే జరుగుతున్నాయి. సాంకేతికతను వాడటంలో ఒక్కరిని మించి మరొకరు తలపండిపోతున్నారు. ఆన్లైన్లోనే అన్నీ దొరుకుతున్నా ఈ రోజుల్లో అమెరికాలో ఏర్పాటు చేసిన వినాయకుడి విగ్రహానికి మెదక్ జిల్లా పూజారి పూజలు చేశారు. భక్తులను సంతోషపెట్టాడు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. అమెరికాలో తెలుగు సంతతి రోజు రోజుకు పెరిగిపోతుంది. అయితే అగ్రదేశం వెళ్ళినా కూడా తెలుగువారి వారి సంస్కృతి సాంప్రదాయాలను మాత్రం కొనసాగిస్తూనే ఉంటారు. అయితే అమెరికా దేశంలోని డల్లాస్ నగరానికి వెళ్లిన కొందరు మెదక్ జిల్లా వాసులు ఏటా వినాయక నవరాత్రి ఉత్సవాలు జరిపేవారు. ఈ ఏడాది కూడా తెలుగు క్యాలెండర్ ప్రకారం డల్లాస్ నగరంలో గణేశుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అయితే అక్కడ ఆ విఘ్ననాథుడికి పూజలు చేసేందుకు పూజారులు కరువయ్యారు. మొదటగా ఆన్లైన్లో చూస్తూ పూజలు చేద్దామనుకున్నారు. కానీ వారికి సంతృప్తి కలగలేదు. దీంతో గతంలో ఇండియాలో ఉన్నప్పుడు పూజలు జరిపిన పూజారి గుర్తుకొచ్చాడు. పంతులు గారు, మా వినాయకుడికి పూజలు చేయాలి అని అడిగారు. అంతే, ఆ పూజారి కాదనలేకపోయాడు. ముందుగా కావలసిన పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసుకుని వీడియో కాల్ చేయమని చెప్పాడు. పంతులు గారు చెప్పినట్టే అన్నీ సిద్ధం చేసుకున్నాక డల్లాస్ నుంచి వీడియో కాల్ చేశారు. ఆన్లైన్లోనే పంతులు గారు మంత్రాలు చదువుతూ పూజా విధానాన్ని వివరిస్తూ వారిచే డల్లాస్లోని గణనాథుడికి పూజలు చేయించారు. అలా దేశం కాని దేశంలో ఉన్న వినాయకుడికి పూజారితో పూజలు చేయించి తమ మొక్కులు తీర్చుకున్నారు ఆ భక్తులు.
కర్పూర మంగళారతి శ్రీకంఠయు సహితి సర్పాదినాథహార వరద సార్వశంకర. కర్పూర మంగళారతి శ్రీకంఠయు సహితే నమకంబుచ చమకంబుచే నామత తులచే చమకంబు మీద జలకమారి తవరి దలుచుదున్ కర్పూర మంగళారతి శ్రీకంఠయు సహితే భ్యో నమో నమః. కర్పూర గౌరం కర్ణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. జయ బోలో గజానన భగవాన్ కే. విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో మంగళ నీరాజన దీపం దర్శయామి, నమస్కరోమి.
For more videos like this, subscribe Big T V channel.